పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రభునందు ప్రియ దైవభక్తి అన్వేషకులారా, 14వ సామాన్య ఆదివార గ్రంథపఠనములు మనకు బోధించు అంశములు ఏమనగా, దేవుని ఆశీర్వాదములలో ఆనందించండి. రెండవదిగా ఆయన శాంతిని పంచుకోవటం మరియు శిష్యరికం యొక్క సవాళ్లను గురించి నొక్కి చెప్పుతూ ఉంది. మొదటి పఠనంలో ప్రవక్త యెషయా దేవుని ఓదార్పునిచ్చే సాన్నిహిత్యం గురించి మాట్లాడుతూ ఉన్నాడు. రెండవ పఠనంలో పౌలు గారు తాను క్రీస్తు శిలువలో మాత్రమే గొప్పలు చెబుతానని ప్రకటించుకుంటూ ఉన్నారు. సువిశేష భాగంలో విశ్వాసులను సువార్తను పంచుకోవటంలో మరియు దేవుని శాంతిని ప్రపంచానికి తీసుకురావడంలో చురుకుగా పాల్గొనమని సవాలు చేస్తూ ఉంది. ప్రియ సహోదరి సహోదరులారా, ముందుగా ఈనాటి మొదటి పఠనాన్ని ధ్యానించుకుందాం. బాబిలోనియులు బలవంతంగా బంధించి చెరపట్టినప్పుడు ఇశ్రాయేల్ ప్రజలు హింస యొక్క పరిణామాలను అనుభవించారు. చెరలో ఉన్న రోజుల్లో వారు ఆందోళనతో జీవించటంలో వారికి శాంతి లేకుండా పోయింది. వారు తమ స్వదేశానికి తిరిగి రావాలని తీవ్రంగా ప్రయత్నం చేశారు, ప్రార్థించారు. దేవుడు వారి మొరను ఆలకించాడు. బాబిలోను చెర నుండి తిరిగి వచ్చిన తర్వాత ఇశ్రాయేలు ప్రజలు ఆనందం మరియు శాంతిని గురించి ప్రవక్త యెషయా నొక్కి వక్కాణించుచున్నాడు లేదా వ్యక్తపరుస్తూ ఉన్నాడు మొదటి పఠనంలో. తల్లి తన బిడ్డల్ని చనుబాలతో పోషించినప్పుడు ఎలాంటి ఆనందం బిడ్డకు కలుగుతుందో అలాంటి పరిస్థితే తిరిగి స్థాపించబోతున్నానని దేవుడు యెషయా ప్రవక్త ద్వారా ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాడు. నేను యెరూషలేము మీదకి శాంతిని అభ్యుదయమును నది వలె పారింతును, జాతుల సంపదలను పొంగుపొరలు కాలువ వలె ఆ నగరం మీదకి పారింతును. యెరూషలేమను తల్లి మీకు చంటి బిడ్డలకు వలె పాలిచ్చును, తల్లి కుమారుని వలె నేను నిన్ను ఓదార్తును అని యెషయా గ్రంథం ద్వారా 66వ అధ్యాయము 12 నుండి 14 వచనములు చదివితే అర్థమవుతూ ఉంది. అంటే యావే ప్రభువు తన ప్రజలతో నివాసాన్ని ఆ నగరంలో ఏర్పాటు చేసుకున్నప్పుడు ఆ పట్టణం శాంతితో పూర్వ వైభవంతో నిండిపోయింది. దేవుని ఆశీర్వాదంతో ప్రజలు సుఖంగా కాలం గడుపుతూ అభివృద్ధి చెందుతూ ఉన్నారు. ఆనాటి చరిత్ర ఈనాటి ఆధ్యాత్మిక రాజ్యమైన దైవరాజ్యానికి సూచికగా ఉంటూ ఉంది. అట్టి సిరి సంపదలు, శాంతి సౌభాగ్యాలతో కూడిన దైవరాజ్యాన్ని స్థాపించటానికి క్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. ఈ లోకంలో ఆయన అనేక రూపాల్లో దైవరాజ్యాన్ని ఆవిష్కరించారు, స్థాపించారు. తన బోధనల ద్వారా, అద్భుతాల ద్వారా పేదవారిని, సమాజం నుండి వెలువయబడిన వారిని, పాపాత్ములను, సుంకరులను, బాధలతో సతమవుతున్న వారిని, మానసిక రోగులను ఆదుకోవడం ద్వారా క్రీస్తునాథుడు దైవరాజ్యాన్ని స్థాపించాడు. క్రీస్తు శ్రమలు పొంది శిలువ మీద మరణం పొందిన తర్వాత, మోక్షారోహణము తరువాత తన శిష్యుల ద్వారా దైవరాజ్యాన్ని ఎలా స్థాపించాడో మనం తెలుసుకుందాం.
అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము వచనములు 1 నుండి 3వ వచనం వరకు చదివినట్లయితే పవిత్రాత్మ రాకడను గురించి తెలుపుతూ ఉంది. 50 రోజు వచ్చినప్పుడు శిష్యులందరూ ఒకచోట కూడి ఉన్న సందర్భంలో వేగంగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశం నుండి అకస్మాత్తుగా వారు ఉన్న స్థలం మీద నిండిపోయింది. ఆ సమయంలో అగ్ని జ్వాలలు నాలుక వలె వ్యాపించి వారి మీద ఒక్కొక్కరిపై నిలిచాయి. వారందరూ పవిత్రాత్మతో నింపబడ్డారు. ఎప్పుడైతే దేవుడు తన ఆత్మను శిష్యుల మీదకు పంపాడో ఆ రోజున ఆ దైవరాజ్యం రూపం దాల్చింది. ఇది జరిగింది కూడా యెరూషలేములోనే. అందుకే మనమంతా యెరూషలేము విషయమై ఆనందించాలి. ఇశ్రాయేలీయులు 70 సంవత్సరాలు ప్రవాసం తరువాత యెరూషలేముకు తిరిగి వచ్చినప్పుడు కాల విధ్వంసంతో శిథిలావస్థకు చేరుకున్న నగరాన్ని చూచి బాధపడ్డారు. ఇళ్ళు శిథిలావస్థకు చేరుకున్నాయి, పొలాలు కలుపు మొక్కలతో నిండిపోయాయి, ఆలయం దారుణమైన స్థితిలో ఉంది. ఈ దశలో వారికి మరేదైనా అవసరమై ఉంటే అది ఏమిటంటే వారికి ఒక బంగారు భవిష్యత్తు. ఈ సమయంలోనే యెషయా ప్రవక్త ద్వారా దేవుడు పలుకుతూ ఉన్నాడు, యెరూషలేం పౌరులారా, యెరూషలేము నిమిత్తం ఆనందించండి, సంతోషించండి అని. ఎందుకంటే ప్రభు ఇలా అంటూ ఉన్నారు, నేను యెరూషలేముకి నది వలె శ్రేయస్సును, పొంగి పొర్లుతున్న జలప్రవాహం వలె జలముల ఐశ్వర్యమును విస్తరింపజేస్తాను. మీరు యెరూషలేములో ఓదార్పు పొందుదురు మరియు ప్రభు హస్తము ఆయన సేవకులతో ఉందని తెలియజేస్తూ ఉన్నారు. ఎంత అద్భుతమైన ఆశతో కూడిన మాటలు. అంటే నూతన యెరూషలేము దేవునితో నిత్య జీవమును, పరిపూర్ణ శాంతి, ఆనందం మరియు సహవాస స్థితిని కలిగి ఉంటూ ఉంది. అది ఇక మరణములని బాధ లేక కన్నీళ్లు లేని ప్రదేశంగా ఉండబోతూ ఉంది. ఈ నూతన యెరూషలేము నుండే దేవుని రాజ్యం నలుమూలలా వ్యాపించి దేవుని అనుగ్రహంతో, శాంతి, సంతోషంతో, సౌభాగ్యాలతో అలరారుతుంది. అట్టి ఉన్నత స్థితికి ఏర్పాటు చేసి పోషించటానికి మనం పిలువబడ్డామని యెషయా ప్రవక్త ద్వారా దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఈ నూతన యెరూషలేములో దేవుడు తన ప్రజలతో నివసిస్తాడు మరియు వారు కూడా ఆయనతో నివసిస్తారు. వారే ఆయనకు ఆలయం, వారే ఆయన ప్రజలు. తల్లి తన బిడ్డకు సహాయం చేసినట్లే దేవుడు తన ప్రజలకు కష్ట సమయాల్లో ఓదార్పును, ఆశను అందిస్తాడు. ఆయనపై నమ్మకం ఉంచి శాంతిని కనుగొనమని ఈ మొదటి పట్టణం ఆహ్వానిస్తూ ఉంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఇశ్రాయేలీయుల వలె మనం కూడా చీకటి శక్తులనే ప్రవాసంలో మ్రగ్గిపోతూ ఉన్నాం. సైతాను బంధకాల్లో చిక్కుకుపోతూ ఉన్నాం. మన కష్టాలు కానీ బాధలు కానీ మనల్ని ఎంతగానో కృంగదీస్తూ ఉన్నవి. కొన్నిసార్లు ఏమి చేయాలో దిక్కుతోచక నిరుత్సాహంగా మిగిలిపోతూ ఉన్నాం. ప్రియదేవుని బిడ్డలారా, ప్రస్తుత జీవిత పరిస్థితులు ఏమైనప్పటికీ మనకంటూ ఒక ఆశ ఉంటూ ఉంది. ఆ ఆశ ఏమిటంటే సంతోషంగా ఉండాలని. అయితే ఆ సంతోషం, సమాధానం దొరికేదే మన క్రీస్తు ప్రభు దగ్గర మాత్రమే.
యోబు చరిత్ర చూడండి, ఒకసారి ఆలోచించినట్లయితే అనేక బాధలను అనుభవించాడు మరియు చాలా నష్టాన్ని అనుభవించాడు. ఇవన్నీ అతనికి అర్థం కాలేదు. అయినప్పటికీ దేవుని హృదయంలో తన గురించి లోతుగా ఏదో దాగి ఉందని అతనికి తెలుస్తూ ఉంది. అలా తెలుసుకుని దేవుని చిత్తానికి తల వంచాడు కాబట్టి దేవుడు తనను శాంతి సమాధానాలతోనూ సంపదలతోనూ మరి మరలా తిరిగి నింపాడు. ప్రియ సహోదరి సహోదరులారా, యెషయా గ్రంథం 64వ అధ్యాయం మనం ధ్యానించినట్లయితే ఇశ్రాయేలీయులు దాస్యంలో మ్రగ్గుతూ ప్రభువును వేడుకొన్నారు. చూడండి, వారు ఏ విధంగా ఆ తండ్రిని వేడుకుంటూ ఉన్నారు. మేం పాపం చేసితిమి, మేమంతా అపవిత్రులమైతిమి, మా పుణ్యక్రియలు మలిన వస్త్రం వంటి వాయను, మేము ఆకుల వలె ఎండిపోయితిమి, మా పాప ద్రోహములు మమ్ము గాలి వలె ఎగరగొట్టెను, నీకు ప్రార్థన చేయి వాడెవ్వడను కనిపింపడాయను, నీవు నీ దివ్యముఖమును మా నుండి మరుగు చేసుకుంటివి, మా అపరాధములు చూచి మమ్ము చెయ్యి విడిచితివి. ప్రభు, నీవు మాకు తండ్రివి, మేము మట్టిమి, నీవే మమ్ములను సృష్టించితివి, మమ్ము కరుణతో వీక్షింపుము. నీ పవిత్ర నగరము ఎడారులైనవి, సీయోను అంటే యెరూషలేము పాడుబడినది, పవిత్రమును సుందరమునైన మా దేవాలయము నిప్పుతో తగలబెట్టబడింది. ప్రభు, ఈ కార్యములల్లా చూచి నీవు ఊరుకుందువా? నీవు మౌనం వహించి మమ్మ అధికంగా శిక్షింతువా అని వారు దేవుణ్ణి ప్రార్థించినప్పుడు దేవుడు వారి మొర విని వారితో ఇలా వాగ్దానం చేస్తూ ఉన్నాడు. చదవండి, యెషయా గ్రంథము 65వ అధ్యాయము 17, 18 వచనములు చూసినట్లయితే, ఇదిగో నేను నూతన దివిని నూతన భూమిని సృష్టిస్తూ ఉన్నాను, పూర్వ సంఘటనలను ఇక ఎవరును జ్ఞప్తికి తెచ్చుకొనరు, నేను సృష్టించబోవు వాని గాంచి మీరు సదా ఆనందింపుడు, నేను కలిగింపబోవు యెరూషలేమును చూచి ఆనందింతుము, అతి సంతోషంతో నిండి ఉండును అని ప్రభు పలుకుచూ ఉన్నాడు. 17వ వచనం చూసినట్లయితే, ధ్యానించినట్లయితే, పూర్వ సంఘటనలు అంటే మునుపటి విషయాలు యొక్క పాత విషయములు ముగింపును హైలైట్గా చేస్తూ ఉంది. అవేమిటంటే పాపములు, బాధలు, దుఃఖంతో నిండిన పాత ప్రపంచం నుండి మమ్మల్ని వేరు చేస్తూ ఉన్నారు. పాత క్రమాన్ని పూర్తిగా తుడిచివేసి కొత్త ప్రారంభానికి దేవుడు నాంది పలుకుతూ ఉన్నాడు. ఈ నూతన సృష్టి ఏదెను తోట పునరుద్ధరణ గురించి మనకు సూచికగా ఉంటూ ఉంది. ఏదెను తోట పునరుద్ధరించబడింది. క్రొత్త భూమిని నిర్మించటానికి నా కుమారుని పంపుతూ ఉన్నాను మరియు నా ఆత్మను మరింత సమృద్ధిగా కుమ్మరిస్తూ ఉన్నాను. ఈ క్రొత్త స్వర్గంలో నీతి తప్ప మరేమీ ఉండదు. చదవండి, పేతురు రాసిన రెండవ లేఖ 3వ అధ్యాయము 13వ వచనం మనం చూసినట్లయితే, కానీ నీతికి నిలయమగు క్రొత్త దివిని భువిని దేవుడు వాగ్దానమనర్చెను కనుక మనము వానికై వేచియుందుము అని పేతురు గారు అంటూ ఉన్నారు. అదేవిధంగా దర్శన గ్రంథం 21వ అధ్యాయము 1వ వచనం చూసినట్లయితే, అంతటా నేను ఒక క్రొత్త దివిని భువిని చూచి తిని, మొదటి దివియు భువియు అదృశ్యమాయను అని ఈ గ్రంథంలో వింటూ ఉంటాం.
మూడో వచనం చూద్దాం. దేవుడు మానవులతోనే నివసించును, ఇక ఆయన వారితోనే నివసించును, వారే ఆయన ప్రజలు, స్వయంగా దేవుడే వారితో ఉండును. నాలుగవ వచనం, వారి నేత్రముల నుండి వెలువడు కన్నిటిని ఆయన తుడిచివేయును. ఇక మృత్యువు గాని, దుఃఖము గాని, ఏడ్పు గాని, బాధ గాని ఏమాత్రము ఉండబోవు, పాత విషయములు గతించినవి అని మనం చదువుతూ ఉంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, సృష్టికర్త అయిన దేవుడు తన ముఖళిత హస్తముల ద్వారా ఏదెన్ను సృష్టించి అవ్వను ఆదామును అందులో ఉంచి ప్రతి జీవరాశిపై ఆధిపత్యాన్ని ఇచ్చారు. స్వర్గమైనటువంటి ఆ తోట వారిరువురి పాపం వల్ల శపింపబడి ఆ స్వర్గపు రాజ్య ద్వారాలు మూసివేయబడినవి. మరలా అవి తెరవబడాలంటే దేవుడే ఈ భూమికి రావలసి ఉంది. కనుక ప్రభువే స్వయంగా తన కుమారుణ్ణి లోకానికి పంపి ఆ స్వర్గ ద్వారాలను తెరిపించాడు. అంతవరకు పాప శాపంలో మ్రగ్గుతున్న మనలను తన శిలువ రక్తం ద్వారా విముక్తి చేశాడు. తన ప్రారంభ పరిచర్యలో క్రీస్తు నోటి నుండి జాలువారిన మొదటి మాట, కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యము సమీపించినది, హృదయ పరివర్తనము చెంది సువార్తను విశ్వసింపుడు అని క్రీస్తు ప్రభు దేవుని సువార్తను ప్రకటించెను. మార్కు సువార్త 1వ అధ్యాయము 15వ వచనం. దేవుడు స్వయంగా తన కుమారుని లోకంలోనికి ఈ భూమి మీదకు పంపడం ఎంత ఆనందదాయకము. ఆయన పుట్టుక ఒక ఆనందం, ఆయన పుట్టుక ఒక సంతోషం, ఆయన పుట్టుక మనందరికీ మార్గము, జీవం. ఆయన జీవితం, మరణం, పునరుత్థానం ద్వారా మానవాళి వారి పాపములను క్షమించి దేవునితో సమాధానపడటానికి యేసు ప్రభు ఒక మార్గాన్ని అందజేశాడు. ఆయన రాకతో దేవుని సువార్తను ప్రకటించాడు. ఆయన రాకతో రోగులను స్వస్థపరిచాడు. ఆయన రాకతో పేదలను, పాపులను, సుంకరులను ఆదుకున్నాడు. చనిపోయిన వారిని లేపాడు. భారముచే బాధతో ఉన్న వారిని తన చెంతకు రమ్మన్నాడు. ప్రకృతిని నియంత్రించటం వంటి అద్భుతాల ద్వారా ఆయన తన దైవిక స్వభావాన్ని ప్రదర్శించాడు. ఆయన బోధనలు ప్రేమ, కరుణ మరియు విశ్వాసం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్పుతూ ఉన్నాయి. మన పాప భారాన్ని ఆయన మీద వేసుకుని తన రక్తం ద్వారా వాటిని శుద్ధి చేశాడు. మనం జీవించాలని ఆయన మరణించాడు. తన ప్రేమ ద్వారా మన కన్నీటిని తుడిచాడు. తన కరుణ ద్వారా మనకు ఎంతో సేవ చేశాడు. తన త్యాగం ద్వారా మనకు మోక్ష రాజ్యాన్ని ఇచ్చాడు. ఇదేనండి దేవుడు మనకిచ్చిన క్రొత్త భువి. క్రీస్తు చేసిన పరిచర్య వల్ల తన పరలోక తండ్రిని చేరటానికి మనకు ఒక మార్గదర్శి అయ్యాడు. తండ్రి ప్రేమను మనకు అందించటానికి క్రీస్తు ఒక ప్రేమామయుడయ్యాడు. అంతేకాకుండా అయోగ్యులమైన మనం తన ఆత్మను మనకు పంపడం ద్వారా మనలో నూతన ఆత్మను, నూతన హృదయాన్ని తయారు చేశాడు. అదేవిధంగా మనతో వాసం చేయాలని దివ్య మందసంలో ఎదురు చూస్తూ ఉన్నాడు.
మన అంతరాత్మలో తన ఆత్మ ద్వారా తన పరిపాలన కొనసాగిస్తూ ఉన్నాడు. అలా యెషయా ప్రవక్త ప్రవచనం, తల్లి కుమారుని వలె నేను యెరూషలేమున మిమ్ము ఓదార్తును అన్న దేవుని వాగ్దానం నెరవేరుతూ ఉంది. ఇలాంటి పరిచర్యకు ఈనాటి సువిశేష భాగంలో చూస్తూ ఉన్నాం. క్రీస్తు ప్రభు 72 మంది శిష్యులను ఎన్నుకుంటూ ఉన్నాడు. ఈ సువిశేష భాగం కాస్త ధ్యానించినట్లయితే మనకు అర్థమయ్యే విషయాలు రెండు భాగాలుగా మనం విభజించుకోవచ్చు. మొదటిగా పరిచర్య ఉపమానాల ద్వారా, ప్రసంగాల ద్వారా సాగిన బోధన యాత్ర. ఈ పరిచర్య గలిలయ ప్రాంతం నుండి ప్రారంభమైంది. రెండవ భాగం పరిచర్య క్రియల ద్వారా కొనసాగుతూ ఉంది. ఈ పరిచర్య సమరయ దేశం వైపు కొనసాగుతూ ఉంది. ఈ 72 మంది సమరయ నుండి వచ్చిన వారే. ఏదైతే శాపం భూమిగా సువార్తలకు సుదూరంగా నిలబడిందో అదే భూమి నుండి 72 మంది శిష్యులు పిలువబడ్డారు. యేసు ప్రభుని రెండవ రాకడ కోసం ప్రతి పల్లెను, పట్టణమును సిద్ధం చేయాలని తన పరిచర్యను తన శిష్యుల చేతుల్లో పెడుతూ ఉన్నారు యేసు ప్రభు. అయితే ప్రభు అప్పగించినటువంటి పరిచర్య ఏమిటి? మూడు భాగాలుగా మనం చూసినట్లయితే, మొదటిగా దేవుని రాజ్యం యొక్క రాకను ప్రకటించాలి, రెండవదిగా రోగులను స్వస్థపరచాలి, మూడవదిగా వారు ప్రవేశించే ప్రతి ఇంటికి శాంతి సమాధానం చేకూరేటట్లు చేయాలి ఆయన చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా పంట విస్తారంగా ఉన్నదని ప్రబోధించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, యేసు తన 72 మంది శిష్యులను సువార్త ప్రకటనకు వెళ్ళమని ఆదేశిస్తూ ఉన్నాడు. దేవుని రాజ్యం కోసం గొప్ప పంట గురించి వారికి చెప్పటం జరిగింది. యేసు హృదయంలో ఉన్న పంట ఇశ్రాయేలు ప్రజలు మాత్రమే కాదు, ప్రపంచంలో అన్ని ప్రజలను సూచిస్తూ ఉంది. దేవుడి లోకాన్ని ఎంతో ప్రేమించి తన కుమారుణ్ణి ఇచ్చాడు. ఆయనను విశ్వసించే ప్రతి ఒక్కరూ నశించకుండా నిత్య జీవం పొందుతారు. యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనం. అయితే ఈ 72 మంది వెళ్ళి క్రీస్తు చెప్పినట్లు చేసి వాళ్ళు సంతోషంతో తిరిగి వచ్చి, మే పేరిట పిశాచాలు కూడా మాకు లోబడ్డాయి అని యేసుతో చెప్పుకోవటం మనం చూస్తూ ఉన్నాం. అందుకు క్రీస్తు ఇలా అంటూ ఉన్నారు, సైతాను ఆకాశము నుండి మెరుపు వలె పడటం గాంచి తిని అని అనటం మనం చూస్తూ ఉన్నాం. యేసు ప్రేషిత కార్యం మనం చేస్తూ ఉన్నప్పుడు పరలోకంలో ఒక గొప్ప యుద్ధం జరుగుతూ ఉంది. దర్శన గ్రంథం 12వ అధ్యాయము 7, 8, 9 వచనాలు చదివినట్లయితే ఇది మనకు అర్థమవుతూ ఉంది. ఈ 72 మందికి ఆయన నామంలో మాట్లాడటం మరియు ఆయన శక్తితో వ్యవహరించటం, వారు తమ పరిచర్యను ఎలా నిర్వహించాలో యేసు వారికి సూచనలు ఇస్తూ ఉన్నారు. వారు వెళ్ళి కపటం లేని మనుషులుగా, దాతృత్వం మరియు శాంతి సరళతో నిండిన వ్యక్తులుగా సేవ చేయాలని, వారు దేవుని రాజ్య ప్రకటనను పూర్తిగా శ్రద్ధ వహించాలని, ప్రతిఫలాన్ని ఆశించకుండా ఇతరులకు ఉచితంగా ఇవ్వటం కోసం పనిచేయాలని ఆయన ఆదేశించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనకి కూడా దేవుడు గొప్ప బాధ్యతను ఇచ్చాడు. ఆయనలో జీవం కలిగి ఉండేలా దేవుడు మనకు తన మాటలను అందిస్తూ ఉన్నాడు. మనం ఆత్మ ద్వారా బలపడాలని తన ఆత్మను మనకు అందిస్తూ ఉన్నాడు.
మనలో ప్రతి ఒక్కరిని తన మహిమ కోసం పనిచేయటానికి యేసు ప్రభు పంపిస్తూ ఉన్నాడు. మన పరిచర్య ద్వారా ఈ భూలోకానికి ఒక నూతన యెరూషలేముగా చూడాలని అనుకుంటూ ఉన్నారు. మన మంచి క్రియల ద్వారా ఈ భూమిని ఆనందంతో చూడాలనుకుంటూ ఉన్నారు. మన ప్రేమ, కరుణ, సేవ, త్యాగాల ద్వారా ఈ క్రొత్త భూమిని శాంతితో చూడాలని ప్రోత్సహిస్తూ ఉన్నారు. అయితే కోత ఇప్పటికీ చాలా ఎక్కువగానే ఉంది. పనివారు అనేసరికి గురువులు, మఠవాసులే కాదు, మనలో ప్రతి ఒక్కరూ పనివారుగా, కోతగాండ్రుగా పరిగణింపబడ్డారు. మన జీవన విధానం ద్వారా, నిజమైన క్రైస్తవ విలువలు జీవించడం ద్వారా ఇతరులను క్రైస్తవ్యానికి ఆకర్షించాలి, ఆహ్వానించాలి. ఈనాటి రెండో పట్టణంలో పౌలు గారు చెప్తున్నట్లుగా సున్నతి పొందటమా లేక జ్ఞాన స్నానం పొందటం ముఖ్యం కాదు. ఈ జ్ఞాన స్నానంలో చేసిన వాగ్దానాల అమలు ముఖ్యం. అంటే క్రొత్త సృష్టిగా మారటం ముఖ్యం. క్రీస్తునందు నూతన జీవితం ఆరంభించడం ముఖ్యం. క్రీస్తును పోలి జీవించటం ముఖ్యం. ఈనాటి మూడు పట్టణాల్లో కూడా చెప్పబడిన ఒకే ఒక పదం శాంతి. మొదటి పట్టణంలో నది వలె శాంతి పారుతుందని యెషయా గ్రంథంలో చెబుతూ ఉన్నారు. రెండవ పట్టణంలో పౌలు గారు యేసుక్రీస్తునందు పరివర్తనం చెందిన వారికి శాంతి, కనికరం లభిస్తుందని అంటూ ఉన్నారు. సువిశేష భాగంలో మీరు ప్రవేశించి ఇంటికి శాంతి కలుగుగాక అని చెప్పమని యేసు ప్రభు తన శిష్యులకు చెబుతూ ఉన్నారు. ఈ శాంతిని మనం జీవించే కుటుంబాల్లో, సంఘాల్లో ప్రతిష్ఠించటానికి క్రీస్తు మనలను ఆహ్వానిస్తూ ఉన్నారు. మనం ఆయన పనిలో నిమగ్నమై ఆయన ఇచ్చే శాంతిని అనుభవించి ఆ శాంతిని ఇతరులకు పంచుదాం. ఆ సర్వశక్తి గల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మనందరినీ ఆశీర్వదించి దీవించి కాచి కాపాడునుగాక. ఆమెన్.